ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే ఛత్తీస్గఢ్ బస్తర్లో మావోయిస్టులు విడుదల చేసిన వారోత్సవాల వీడియోలు వైరల్గా మారాయి. మావోయిస్టుల అనుబంధ సంస్థ జననాట్య మండలి సభ్యులు పెద్ద సంఖ్యలో గ్రామస్తులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. మావోయిస్టుల ర్యాలీలో గ్రామస్తులు పాల్గొన్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఎన్కౌంటర్లో చనిపోయిన బస్వరాజ్ కొత్త చిహ్నం వద్ద మావోయిస్టులు వారోత్సవాలు నిర్వహించారు. ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న మావోయిస్టు నిషేధాన్ని ఎత్తివేయాలంటూ సభలు చేపట్టారు. భారీ ఎత్తున చేరికలు జరుగుతున్నాయంటూ మావోల సంకేతాలు సంకేతాలు ఇచ్చారు. బస్తర్ రేంజ్లో భద్రతా దళాలు అప్రమత్తమయ్యారు. మావోయిస్టుల జాడ కోసం బలగాలు అడవిని జల్లెడ పడుతున్నాయి. మావోయిస్టులు విడుదల చేసిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. అనుబంధ సంస్థ జననాట్య మండలి భారీగా జన సమీకరణ చేస్తున్నట్లు వదంతులు వ్యాపించాయి. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్.
రవి, ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా బస్తర్ డివిజన్ పరిధిలోని మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఆ జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆ ఆగస్టు మూడో తేదీ వరకు కూడా మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వారోత్సవాలు జరిగాయి. ఈ వారోత్సవాలకు సంబంధించి ముందస్తు చర్యల్లో భాగంగా ఇటు భద్రతా బలగాలు ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు కూడా ఆ గ్రామ గ్రామాన కూడా వాళ్ళందరినీ అవేర్నెస్ క్యాంపులు పెట్టి వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ కూడా అక్కడ వారోత్సవాలకు మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వారోత్సవాలకు ఎవరు కూడా హాజరు కావద్దని చెప్పి దీన్ని కూడా మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కూడా దీన్ని సీరియస్ గా పరిగణించింది. సీరియస్ గా పరిగణించడమే కాకుండా బస్తర్ డివిజన్ పరిధిలోని ఆ అనుబంధ పార్టీ మావోయిస్ట్ పార్టీ అనుబంధ సంఘమైన జననాట్య మండలి సభ్యులు పెద్ద ఎత్తున ఇటీవల కాలంలో ఎన్కౌంటర్ లో మృతి చెందిన ఆ టాప్ లీడర్ మావోయిస్ట్ పార్టీ సంబంధించిన బసవరాజుకు కొత్త స్మారక స్తూపం కూడా ఏర్పాటు చేశారు. స్మారక స్తూపం ఏర్పాటు చేసి బస్తర్ డివిజన్ పరిధిలోని ఆ ఆదివాసీ గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతంలోని కొన్ని గ్రామాలని కూడబెట్టుకొని వాళ్ళంతా అక్కడి నుంచి మావోయిస్ట్ పార్టీ అనుబంధ సంఘం సభ్యులు, దాంతో పాటు మావోయిస్ట్ పార్టీ కీలక నేతలు కూడా గ్రామస్తులతో పాటు కూడా ర్యాలీ చేస్తూ నృత్యాలు చేస్తూ అక్కడ వారోత్సవాలు జరపడం అక్కడ కొంత గందరగోళాన్ని కూడా గురి చేసిందని చెప్పవచ్చు. వాస్తవంగా ఈ మావోయిస్ట్ పార్టీ సంబంధించింది ఆ గత కొంతకాలంగా కేంద్ర బలగాలు కూడా కేంద్ర బలగాలు అమిత్ షా అమిత్ షాతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న బస్తర్ సబ్ డివిజన్ పరిధిలోని పూర్తిగా అనువనువున జల్లెడ పడుతూ మావోయిస్ట్ పార్టీ సంబంధించిన కీలక వ్యక్తులను కూడా ఎన్కౌంటర్ లో మృతి చెందిన సంఘటన మృతి చెందిన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడు వరకు జరిగిన ఆ జరిగిన ఆ వారోత్సవాలకు సంబంధించి వీడియోలు కూడా మావోయిస్ట్ పార్టీ వారోత్సవాలు జరిపింది. వారోత్సవాలు కూడా అక్కడ ఆ ఎన్కౌంటర్ లో మృతి చెందిన అగ్రనేత
రైట్ రజనీకాంత్, ఒక విషయం అంటే ఒక పక్క ఆపరేషన్ కగార్ నిర్వహిస్తుంది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, దళాలు అన్ని కూడా ఆపరేషన్ కగార్ నిర్వహిస్తున్న తరుణంలో శాంతి చర్చల కోసం అంటే పిలవాలి అని చెప్పేసి పౌర హక్కు సంఘ నేతలు కూడా డిమాండ్ చేసినటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో ముఖ్యంగా జననాట్య మండలి ఏ విధంగా అంటే జన సమీకరణ చేస్తుందా లేకపోతే వారోత్సవాల పేరుతోటి అక్కడ సభలు సమావేశాలు నిర్వహిస్తున్నాయి అనుకోవచ్చా? రజనీకాంత్.
దీనికి సంబంధించింది ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా మావోయిస్ట్ పార్టీ తో మావోయిస్ట్ పార్టీతో కీలక సభ్యులు జననాట్య మండలి మావోయిస్ట్ పార్టీ తర్వాత ఇక్కడ పౌర హక్కుల సంఘం నేతలు దేశవ్యాప్తంగా తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా ఢిల్లీతో పాటు ప్రముఖ నగరాల్లో ఉన్న పౌర హక్కుల సంఘాల నేతలు ప్రభుత్వాలతో ఆయా ప్రభుత్వాలతో రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేసిన పరిస్థితి మావోయిస్టులతో పూర్తిగా శాంతి చర్చలకు సిద్ధమంటూ మావోయిస్ట్ పార్టీని. మరోపక్క ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ రెండు ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా మావోయిస్ట్ పార్టీతో ఎట్టి పరిస్థితుల్లో చర్చలకు ససేమిరా అని చెప్పింది. ససేమిరా అని చెప్పడమే కాకుండా రెండు వేల జనవరి మార్చి ఇరవై ఆరు మార్చి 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 అన్ని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్ట్ పార్టీని పూర్తిగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో లేకుండా చేస్తాం, ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళని కూడా వాళ్ళపై హింసాత్మక చర్యలు కూడా పాల్పడుతున్నట్టు ఒక పక్క పౌర హక్కుల సంఘం నేతలు చేస్తున్న ప్రకటనలకు ధీటుగా ఈ రోజు గడిచిన వారం రోజుల క్రితం జూలై ఇరవై ఎనిమిది నుంచి మూడవ తేదీ వరకు అమరవీరుల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. మరొక పక్క భద్రతా బలగాలు ఇటు సిఆర్పిఎఫ్ బలగాలతో పాటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కోబ్రా దళాలు కూడా ప్రత్యేకమైన దళాలు కూడా పూర్తిగా బస్తర్ సబ్ డివిజన్ లోని ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా దండకారణ్యాన్ని కూడా పూర్తిగా జల్లెడ పడుతున్నప్పటికీ మాత్రం వాళ్ళంతా పోలీసులు ఇటు భద్రతా బలగాల కళ్ళు కప్పి కూడా ఆ బస్తర్ అటవీ ప్రాంతంలో ఏకంగా జననాట్య మండలి ఆధ్వర్యంలో గ్రామస్తులు సేకరించి వారందరూ కూడా అక్కడ మావోయిస్ట్ పార్టీ వారోత్సవాలు చేపట్టడం, అక్కడ బస్తర్లో సంబంధించిన స్మారక స్తూపాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడే సభలు సమావేశాలు ఏర్పాటు చేయడం, భవిష్యత్తులో కూడా ఆపరేషన్ కగార్ను ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులపై నిషేధాన్ని ఎత్తివేసే విధంగా కూడా గ్రామ గ్రామాన కూడా వెలుగెత్తి చాటాలంటూ మాత్రం ఆ సభలో మావోయిస్ట్ పార్టీ సంబంధించిన కీలక నేతలతో పాటు జననాట్య మండలి సభ్యులు కూడా ఉద్ఘాటించిన పరిస్థితి కాబట్టి మరోపక్క మావోయిస్ట్ పార్టీకి రిక్రూట్మెంట్ లేదంటూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో పాటు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న స్పెషల్ బలగాలు కూడా చెప్తున్న నేపథ్యం. అటుపక్క ఛత్తీస్గఢ్ తో పాటు మహారాష్ట్ర, ఆ మరోపక్క జార్ఖండ్ రాష్ట్రాల్లో కూడా కూడా రిక్రూట్మెంట్ కొత్త రిక్రూట్మెంట్ పూర్తి స్థాయిలో భారీగా రిక్రూట్మెంట్ చేస్తున్నామంటూ మాత్రానికి ఆ సభలు సమావేశాల సందర్భంగా మావోయిస్ట్ పార్టీ వెల్లడించడంతో ఒక పక్క భద్రతా బలగాలు కూడా ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం భద్రతా బలగాలు సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా ఒక పక్క ఎలర్ట్ అయిన ఎలర్ట్ అయ్యి అక్కడ బస్తర్ రేంజ్ పరిధిలో ఎక్కడైతే ఆ అమరవీరుల వారోత్సవాలు జరిగినాయో ఆ సందర్భంలో ఆ జరిగిన ఆ ప్లేస్ లకి ఈ వీడియోలు మావోయిస్ట్ పార్టీ విడుదల చేసిన వీడియోల బేస్ చేసుకొని వాళ్ళంతా ఆ ప్రాంతాన్ని కూడా పూర్తిగా పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
Right
మరో పక్క ఆ బిక్కు బిక్కు అనే పరిస్థితి కూడా ఒక పక్క ఆదివాసీ గ్రామాల ప్రజల పరిస్థితి కూడా ఉంది. ఆ వీడియోలలో ఎవరైతే జననాట్య మండలి మావోయిస్ట్ పార్టీ అనుబంధ సంఘంగా ఉన్న మా జన జననాట్య మండలితో పాటు గ్రామస్తులు కొంతమంది ర్యాలీలో నృత్యాలు చేశారు. వాళ్ళంతా వారంతా ఎవరు అనే దానిపై కూడా ఛత్తీస్గఢ్ సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం Bastar range division Bastar range I G Sundarraju నేతృత్వంలో మూడు జిల్లాల ఎస్పీలు కూడా ఆ ప్రాంతాల్లో కూడా పూర్తిగా గ్రామాల గుడెలను కూడా జల్లెడపట్టడమే కాకుండా వాళ్ళందరినీ కూడా ఇంట్రాగేషన్ కూడా చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఇటు మావోయిస్ట్ పార్టీకి ఇటు చర్చలు మావోయిస్ట్ పార్టీ ఒక పక్క చర్చలకు సిద్ధం అంటూనే ఇక్కడ మావోయిస్ట్ పార్టీ తుడిచిపెట్ట ఎవరు కూడా తుడిచిపెట్టలేరు, తుడిచిపెట్టమంటే ఎవరికి అసాధ్యం సాధ్యం కాదు అంటూ మాత్రానికి మరో పక్క పరోక్షంగా ఇటు కేంద్ర ప్రభుత్వానికి ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరికలు కూడా జారీ చేసినట్టు అవుతుంది. Ravi.
right thank you Rajinikanth.